కూడబెట్టుకొని అడిగి వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు స్త్రీల ముందరే ఈ విధంగా వాళ్ళ యొక్క అంగాల్ని పరిశీలించి మరీ చేశారండి. దీన్ని మనం ఖండించాలా లేదా మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను చెప్తాను. ఒకటండి, ఈ రోజు అయితే మనం భారతదేశంలో బతుకుతున్నాం కదండి. ఇది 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 పరిశీలించే విషయం మీరు గమనించాలి. మీడియా ప్రతినిధి మీరందరూ ఉన్నారు. ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఇది కులాలకి, మతాలకి, రాజకీయాలకి, పార్టీలు అతీతంగా Andhra, Telangana, Telugu, Hindi, English, north, south కాదు, ఏదైనా ఇది ఖండించాల్సిన విషయం అని చెప్పి నేను చివరిగా ఖండిస్తా ఉన్నాను. ఖచ్చితంగా మనం సౌత్ ఇండియాలో బతుకుతున్నాం. సౌత్ india కాదండి, నార్త్ india కాదండి, ముందు మనం భారతీయులు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటండి, ఆ చిన్నపిల్లల ముందర, లేడీస్ ముందర, వాళ్ళ ముందర ఈ విధంగా అలా అమానవీయంగా చేయడం అని చెప్పేసి ఎంత ఘోరమైన పని అండి. మనం ఫస్ట్ మనుషులు అండి, తర్వాత జాతులు, మతాలు, కులాలు, ప్రాంతాలు, వర్గాలు, విభేదాలు, కులాలు ఉంటాయండి. ఇది చాలా తీవ్రమైన విషయం అండి. మనం ఖండించాలి. కులాలకి, ప్రాంతాలకి, మతాలకి మనం ఖండించాలండి. మీరు కూడా ఖండించాలి మీడియా.
ఇప్పుడు modi గారు కూడా సింధు వాటర్ అనేది కొంచెం ఆపేయడం జరిగింది. ఇంకెలా రియాక్ట్ అయితే బాగుంటది? మళ్ళీ ఇలాంటి పరిస్థితి రావద్దంటే ప్రభుత్వం ఏం చేయాలి?
మేము సింధు నదీ జలాల విషయంలో మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా ఆల్రెడీ ఖండిస్తున్నారని చెప్పేసి మేము తెలిసాం. మేము ఆల్రెడీ చూసాం. కానీ ఒకే విషయం చెబుతామండి,
అరే బోండు ఎంత తీసుకో
మనకి రోజుకు 3 పూటలు అన్నం తింటున్నామండి. కానీ రెండు పూటలు అన్నం తిన్నా పర్లేదు కానండి, అన్నం పూట తిన్నా పర్లేదు.
చంటి ఫేమస్ అవుతావు.
కానీ మన కుటుంబాలండి, మన కుటుంబాలు మన పక్కన వాళ్ళు ఉంటున్నారు, ఒక పక్కన వీళ్ళు ఉంటారు. ఎవరు కాకుండా ఏం చేయాలండి ఒక నిమిషం చెప్పండి.
ఎందుకు నవ్వుతున్నావు?
ఎవరు కాకుండా ఏది కాకుండా ఇది మన చుట్టాలు, మన పక్కన వాళ్ళ బాధలు కూడా మనం గమనించాలి కదండి.
ఆగమా నువ్వు ఆగు. డిస్టర్బ్ చేయదు, డిస్టర్బ్ చేయదు.
అర్థమవుతుందా? మన భారతీయులు అండి ఫస్ట్. మన భారతదేశంలో మీరు వీడియో కెమెరా చేస్తున్నారు, నేను మాట్లాడతాను. మన గడ్డ భారతదేశం అండి. మీరు దీని విషయం కూడా ఖండించాలండి. మన బతుకుంది భారతదేశం. నేను దాని విషయం సవినయంగా మనవి చేసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.
జై భారతదేశం.